జై శ్రీమన్నారాయణ. గురువు అంటే ఏమిటి? గు అంటే అంధకారం, చీకటి. రు అంటే పోగొట్టేవాడు. ఈ రెండింటినీ కలిపితే అంధకారాన్ని పోగొట్టేవాడు కనుక గురువు. గురువుకు రెండు లక్షణాలు ఉండాలి. ఒకటి ఆచరణం, రెండు విజ్ఞానం. ఆయనకు జ్ఞానం ఉండాలి, ఆచరణ ఉండాలి. ఈ రెండిటిలో ఏ ఒక్కటి లోపించినా ఆయన తరించలేడు, మనల్ని తరింపచేయలేడు. ఆయన తరిస్తే కదా శిష్యుణ్ణి తరింపచేసేది. ఆయన తరించేది ఎప్పుడుంటుంది? జ్ఞానము, అనుష్ఠానము ఈ రెండూ ఉండాలి. అంటే జ్ఞానము అనుష్ఠానములు రెండూ కలిగిన గురువును ఆశ్రయించినట్లయితే భగవంతుడు తానే పరమపదమును అనుగ్రహిస్తాడు అని చెప్పారు. ఈ రెండూ ఉండి తీరాలి. ఈ రెండింటినీ మన వాళ్ళు చాలా అందంగా చెప్పారు. జ్ఞానం అంటే కన్ను, అనుష్ఠానం అంటే కాలు అని. తెలిసి ఉంటే సరిపోదు, తెలిసిన దానిని ఆచరణలో పెడితే కదా ఫలం లభిస్తుంది. కనుక ఆచరణ ఉండి జ్ఞానం లేనివాడు కాలు ఉండి కన్ను లేనివాడితో సమానం. కన్ను కాలు ఉన్నవాడే తాను గమ్యస్థానానికి చేరగలడు. ఇతరులను చేర్చే సామర్థ్యం కలిగినట్టు వాడు కూడా అవుతాడు. కనుక ఆశ్రయించేవానికి రెండూ లేకపోవచ్చుగాక అని అందంగా చెప్తారు. మనం తరించాలంటే మన దగ్గర ఇవేవి లేకపోయినా ఈ సామర్థ్యములు కలిగిన వానిని ఒకనిని ఆశ్రయిస్తే తరిస్తాము. ఉదాహరణకు గుడ్డివాడు కాని కన్నులున్నవాడు చేయి పుచ్చుకుని నడిపించాడనుకోండి, హాయిగా నిరపాయంగా రోడ్డు దాటి వెళ్ళిపోతాడు కదా. ఆ రీతిగానే రాజుగారెవరో తెలియదు, రాజుగారిచ్చిన జీతంతోనే భార్యాబిడ్డలు పోషింపబడుతున్నారు. రాజుగారెవరో వీళ్ళెప్పుడూ చూడలేదు, చూడకపోయినా పర్వాలేదు, రాజుగారికి ఇష్టుడైన వానికి కావలసిన వాళ్ళు కనుక పోషింపబడుతున్నారు. ఆ రీతిగానే మన జ్ఞానం నడవడిక కలిగిన వాళ్ళం కాకపోయినా ఆ రెండూ కలిగిన వానిని ఆశ్రయిస్తే తరిస్తాము.
వాని ప్రభావం వలన ఆచార్యుడైనటువంటి వానికి ముఖ్యంగా ఉండవలసిన లక్షణం ఏమిటి? జ్ఞానము, నడవడిక. అటువంటి జ్ఞానము పుష్కలంగా కలిగినటువంటి వాడు ఆంజనేయ స్వామి అనే దానిని తెలియచేస్తున్నారు కిష్కింధాకాండలో. ఇంకా రామచంద్రుడు ఆంజనేయ స్వామి గురించి ఎలా చెబుతారో విందాం. సుశీలారాణి రామానుజదాసి.